అందరికీ నమస్కారం. మన నెల్లూరు జిల్లా కావలి సబ్ డివిజన్ పరిధిలో టూ టౌన్ లిమిట్స్లోని వెంగళరావు నగర్లో గంజాయి ఉందని మా టూ టౌన్ సిఐ గిరిబాబుకి ఇన్ఫర్మేషన్ రాబడింది. ఈ విషయంగా మన జిల్లా S P S P madam Ajitha Vejendla I P S గారి ఉత్తర్వుల మేరకు సుధీర్ అనే వ్యక్తి ఇంటి మీద రైడ్ చేయడం జరిగింది. దేవరకొండ సుధీర్ బాబు, తండ్రి రవికుమార్, వయసు నలభై మూడు సంవత్సరాలు, వెంగళరావు నగర్ కావలి వాళ్ళ ఇంటి మీద సెర్చ్ చేయడం జరిగింది. ఆ సెర్చ్లో దాదాపు ఇరవై ఐదు కేజీలు, దగ్గర దగ్గర ఇరవై ఐదు కేజీల గంజాయి పట్టుకోవడం జరిగింది. ఈ విషయంగా గంజాయిని స్వాధీనం చేసుకుని అతన్ని ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకి మూడు మూడు గంటలకి మూడు ముప్పై గంటలకి అరెస్ట్ చేయడం జరిగింది. అంటే తెల్లవారుజామున మూడో తేదీ తెల్లవారుజామున మూడు ముప్పై గంటలకు అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను ఈ సుధీర్ బాబు ఒకప్పుడు తక్కువ రేటుకు బంగారు ఇస్తా అని చెప్పేసి ప్రజల్ని, అమాయక ప్రజలను అంత మోసం చేసి వాళ్ళకి డబ్బులు ఎగ్గొట్టేసేవాడు. ఈ విషయంగా దాదాపు చాలా కేసులు కూడా ఉన్నాయి. టూ టౌన్ లిమిట్స్లో ఇరవై ఎనిమిది కేసులు ఉన్నాయి. తర్వాత ఇతర జిల్లాలో, తర్వాత ఇతర పోలీస్ స్టేషన్లో అంతా కలిపి ఒక పన్నెండు స్టేషన్లు, పన్నెండు కేసులు, టోటల్గా దాదాపు నలభై కేసులు ఉన్నాయి ఇతని మీద. ఇతను గంజాయి ఒరిస్సా సరిహద్దుల్లో ఐదు కేజీ ఐదు వేల లెక్కన కొని కావల్లో ఇరవై ఇరవై ఐదు వేల రూపాయల లెక్కన అమ్ముతుంటాడు. ఈ విషయంలో ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు రిమాండ్కి పంపడం జరుగుతుంది.